కొంతమంది మాత్రం నర్సాపురంలో ఉన్నారు.
పాలకొల్లులో ఉన్నారు. సిపిఓ ఇక్కడే ఉంటారు మేడం. పశ్చిమగోదావరి జిల్లా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, మొంథా తుఫాను ప్రభావం పెరుగుతూ ఉండడంతో గాలులు వేగం అంతా పెరిగినాయి. హై వెలాసిటీస్ విండ్స్ అంతా ఉండడంతో చెట్లు అన్నీ విరిగి పడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రజల్ని అందరినీ కూడా విజ్ఞప్తి ఏంటంటే బయటికి రావద్దు, ఎంత అత్యవసరం అయితే తప్పితే బయటికి రావద్దు అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. అదే అదేవిధంగా ఈ వాయుగుండం తీరం దాటే సమయంలో పవర్ ఇంటరప్షన్స్ ఉంటాయి కాబట్టి అందరినీ ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. కనీసం ఈ తీరం దాటే సమయంలో ఒక రెండు మూడు గంటలు పవర్ డిస్కనెక్ట్ అవుతుంది. పవర్ కట్ ఉండడం వల్ల అందరినీ కూడా ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.